హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణ ప్రజలకి ఒక గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఫ్రీ సిలిండరు ఉచిత విద్యుత్తుకు సంబంధించి వారం రోజుల్లో మనకి గ్రీన్ సిగ్నల్ అయితే రాబోతుంది. దీనికి సంబంధించి కొంతమేరకు ఇప్పుడే మనకి అఫీషియల్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వారు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చిన మన పూర్తి సమాచారం చూద్దాం. సో ఇప్పటి వరకు చూసుకుంటే తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక గుడ్ న్యూస్ అయితే వారం రోజుల్లో తీసుకురాబోతున్నారు. ప్రజాపాలనలో అప్లికేషన్లు తీ తీసుకున్న తర్వాత కొన్ని గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. కానీ ఇంకా అమలు చేయాల్సిన గ్యారంటీలు చాలా ఉన్నాయి. అందులో భాగంగా ఉచిత కరెంటు, అదేవిధంగా ఐదు వందలకి గ్యాస్ సిలిండరు, ఇరవై ఐదు వందల రూపాయలకి మహిళలకి సంబంధించి ఈ పథకాలు ఎప్పుడు మొదలవబోతున్నాయి? సో ఉత్కంఠతో అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారు శుభవార్త తీసుకురావడం జరిగింది. వారం రోజుల్లోనే ఈ ఇరవై వందల రెండు వందల యూనిట్లు ఉచితంగాని, అదేవిధంగా ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఇవ్వబోతున్నట్లు తెలియజేయడం జరిగింది. కానీ ఈ రెండు వందల యూనిట్లకు సంబంధించి ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో సో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేసే దిశగా రూపకల్పన చేయబోతున్నారు. దానికి సంబంధించి కూడా కొన్ని కీలక అప్డేట్స్ అయితే తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ రేషన్ కార్డు లేని వారికైతే రెండు వందలు ఐదు ఐదు గ్యాస్ సిలిండర్ అయితే వర్తింప చేయము. అదేవిధంగా దీనికి సంబంధించి మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వబోతున్నట్లు వీళ్ళు చెప్పడం జరిగింది. అయితే ఓవరాల్గా ఇది ఈ యొక్క ప్రజాపాలన అప్లికేషన్స్ ఎవరైతే అప్లై చేశారో వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్స్ అయితే ఇంప్లిమెంట్ చేసే దిశగా అడుగులు వేయడం జరుగుతుంది. ఐదు వందల రూపాయలకి సిలిండర్ మాత్రం వారం రోజుల్లో ఖచ్చితంగా ఈ యొక్క అమలు దిశగా అంటే ఖచ్చితంగా అమలు చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. ఆల్రెడీ మనకి ఏజెన్సీస్ నుంచి ఆల్రెడీ ఈ యొక్క ఏదైతే గ్యాస్ సిలిండర్కి సంబంధించి తంబు అయితే వేయించుకోవడం జరిగింది. ఎవరైతే యాక్టివ్ ఉన్నారో లేదో, సో ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి, వీటి ఎంత డేటా మొత్తం ఆల్రెడీ మన ప్రభుత్వాలకి చేరవేర్చడం జరిగింది. నెక్స్ట్ ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసే దిశలో ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే ఖచ్చితంగా మన ఛానల్ నుండి తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.